హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, చామంతి పువ్వులు అయితే ఎంత బాగా విచ్చుకున్నాయండి. ఇవైతే ఎల్లో చామంతులు, చూసారా ఎంత అందంగా ఉన్నాయో. చాలా బాగా వస్తాయండి ఇవి. ఇక నేనైతే ఇంకా ఉదయము సాయంత్రము ఇలా పైకి వచ్చి ఈ పువ్వులను అయితే ఇలా చూసుకుంటూ ఉంటాను. నాకైతే భలే హాయిగా ఉంటుంది. ఇలా పువ్వుల్ని చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా మన గార్డెన్లోని వంకాయలు అయితే చూసారా స్టార్ట్ అవుతున్నాయి. ఇవి లాస్ట్ టైం వేసాను కదండి vankayalu, ఆ విత్తనాలే మళ్ళీ నారు పోసుకొని అయితే ఈ వంకాయ మొక్కలు అయితే పెట్టాను. అన్నీ కూడా మళ్ళీ చక్కగా స్టార్ట్ అయిపోయి కాయలు అయితే ఇంకా ఇవైతే ఎదగాలండి. ఈరోజైతే వంకాయలు అయితే హార్వెస్ట్ ఏం చెయ్యను, మీకైతే చూపిస్తున్నాను ఎంత బాగా వస్తుందోనండి గుత్తులు గుత్తులుగా. చూడండి, చిన్న మొక్క కూడా ఎంత పూత ఉంటుందో. నాకైతే ఈ వెరైటీ చాలా బాగా నచ్చిందండి, అందుకే మళ్ళీ ఇదే వేసుకున్నాను. ఇంకా వేరే వెరైటీస్ వేసుకుందామన్నా కూడా అన్ని కుండీలు లేవనేసి ఇంకా ఈ ఒక్క మొక్కనే ఎలా వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మన గార్డెన్లోని ఈ వంకాయలు హార్వెస్ట్ కూడా ఇంకా మొదలైపోతుంది. చాలా రోజులైంది వంకాయలు లేక మన గార్డెన్లోని. చాలా బాగా వస్తాయండి వంకాయలు ఇవి, అందుకే మళ్ళీ మళ్ళీ ఇదే వేస్తున్నాను. ఇంకా ఇది చూసారా, నేను లాస్ట్ టైము షార్ట్స్లో చూపించాను. ఇది మనము మార్కెట్ నుండి తెచ్చుకున్న చిక్కుడుకాయల్లోంచి ముదిరిపోయిన పిక్కలు అయితే పెట్టానండి. మంచిగా ఇలా మొక్కలు అయితే వచ్చేసింది. చూసారా చిక్కుళ్ళు కూడా ఎంత బాగా స్టార్ట్ అయిందో. ఈ పువ్వు కూడా చూడండి పింక్ కలర్లో ఎంత బాగుందో. ఇంకా ఈ మొక్కకైతే లైట్గా తెగులైతే పడుతుందండి. ఇలా వచ్చినప్పుడే మనం స్టార్టింగ్లోనే చూసుకొని ఇలా వేళ్ళతో నలిపేసుకుంటే పోతుందండి. లేదు అనుకుంటే వాటర్ స్ప్రే చేసుకున్నా కూడా తగ్గిపోతుంది స్టార్టింగ్ స్టేజ్లో అయితే. చూసారా చిక్కుడుకాయలు అయితే ఎంత బాగా వచ్చేసాయో. ఎన్నిసార్లు విత్తనాలు పెట్టాను రాలేదు, కానీ అనుకోకుండా ఇలా నాకైతే మంచిగా చిక్కుడు మొక్క అయితే దొరికేసింది. ఇంకా ఈరోజైతే ఒక మందారం కూడా విచ్చుకుంది. ఈ పువ్వు కూడా బాగానే ఉంటుందండి. ఇంకా గార్డెన్లోని బీరపాదులు అయితే ఆల్మోస్ట్ ఎండిపోతున్నాయి. ఇంకా అక్కడక్కడ కాయలు ఉన్నాయి, కాయలను అయితే హార్వెస్ట్ చేసేసుకుంటాను.
మనకి ఈసారి అయితే బీరకాయలు చాలా ఎక్కువగానే వచ్చాయండి. నేను ఇంకా వీడియో తీసి పోస్ట్ చేయడమే చాలా తక్కువగా చేశాను, కానీ కాయలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయండి. ఇదైతే లాస్ట్ టైం చూపించాను కదా విత్తనాల కోసమని వదిలేస్తున్నానని, ఇంకా ఇది కూడా తీసేసాను, బాగా ఎండింది కదా అనేసి. అయితే మరి ఈ కాయ ఏమైందో తెలియదు కానండి, విత్తనాలు అయితే ఏంటోలా వచ్చింది. అంటే బ్లాక్ కలర్లో వస్తాయి కదా విత్తనాలు, అలా కాకుండా ఇలాగా కొంచెం వేరే కలర్లో అయితే ఇలా వచ్చున్నాయి. మరి ఇవి విత్తనాలకి అవుతుందో లేదో ఏం అర్థం కాలేదు. అయితే ఇందులో కొంచెం మంచిగా ఉన్నవన్నీ తీసి కలెక్ట్ చేసి అయితే ఉంచుకుంటానండి. వేసి చూస్తాను, వస్తే వచ్చింది, లేకపోతే వేరే వేరే విత్తనాలు అయితే పెట్టుకోవడమే. చాలా విత్తనాలు అయితే ఇలాగా మెత్తబడిపోయి, మరి ఎందుకు ఇలా అయిందో ఏంటో మరి. అంటే ఈ బీరకాయలు అయితే చాలా బాగున్నాయి, అందుకనేసి విత్తనాలకి అయితే ఉంచానండి. ఇంకా ఇలా అయితే అయిపోయింది. చూస్తాను వేసి, వస్తే మంచిదే. రెండు పిక్కలు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ పిక్కలు అయితే మళ్ళీ పెట్టి బీర మొక్కలను అయితే మళ్ళీ పెంచుకోవాలి. ఓన్లీ ఇవన్నీ కూడా నాటు వెరైటీసేనండి. చామంతులు చాలా బాగా వస్తాయి. చూసారా, ఈ చామంతులు కూడా నా దగ్గర చాలా సంవత్సరాల నుంచే ఉన్నాయండి. నేనైతే ఎక్కువగా ఈ నాటు వెరైటీస్వే పెంచుకుంటూ ఉంటాను. భలే ముద్దుగా ఉంటాయండి పువ్వులైతే. మనము చామంతి మొక్కలు పెంచుకోవడానికి పెద్ద పెద్ద కుండీలే ఉండాల్సిన పని కూడా లేదండి. ఖాళీ ఆయిల్ టిన్స్ ఇంకా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, 2 లీటర్స్వి, అందులో వేసుకున్నా కూడా చాలా మంచిగా అయితే వస్తాయండి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చేసాయో పువ్వులైతే గుత్తులు గుత్తులుగా. ఇదంతా కూడా ఒకే ఒక కొమ్మకండి, ఒక్క కొమ్మకే ఇంత పూత అయితే వచ్చేసింది పువ్వులు. బరువుకైతే ఎలా కిందికి వాలిపోయిందో చూడండి, ఎంత బాగున్నాయో పువ్వులైతే. ఇంకా చూస్తుంటే నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా రోజు ఉదయం సాయంత్రం ఇంకా ఇదే పని అనమాట. ఇదైతే ఒక్క కొమ్మకేనండి వచ్చాయి ఇన్ని పువ్వులు. ఇది ఏం చేస్తానంటే ఇక్కడ నేను చిగుర్లు కట్ చేసుకుంటూ వెళ్తే ఇలాగా ఒక 4-5 సార్లే కట్ చేశాను, అందుకనే ఇన్ని పువ్వులైతే వచ్చేసింది మనకి. మనం చామంతి మొక్కలకి ఇలా చిగుర్లు కట్ చేయటం వల్ల అయితే ఎక్కువగా మనకి కొమ్మలు మళ్ళీ వచ్చి ఇలాగా పువ్వులు అయితే ఎక్కువగా వస్తాయండి. ఈ చామంతి కూడా ఇది ఒక వెరైటీ అండి. ఇది కూడా పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయండి. పువ్వులు కూడా చాలా బాగుంటాయి.
చూసారు కదండి, ఈరోజైతే మన గార్డెన్లోని ఎన్ని పువ్వులు అయితే ఉన్నాయో. ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.